అంటే ఆంధ్ర వాళ్ళలో PuriJaganad గారి డైరెక్షన్‌లో చేశారు కదా! జూనియర్ ఎన్టీఆర్ గారు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడారా ఏమన్నా అప్పుడు?
రమాప్రభ
ఆ! రాంప్రభ గారి దాంట్లో మీరు ఉన్నారు కదా!
PuriJaganad అంకుల్ మా ఇంటి ఎదురుగా ఉండేవాళ్ళు అప్పట్లో, బ్యాచిలర్స్గా.
అప్పుడా? ఆహా! ఓకే. హ్మ్.
PuriJaganad అంకుల్, పుత్తేజ్ గారు, ఇంకా ఆలీ అంకుల్, ఇంకా ఎవరెవరు ఉండేవాళ్ళు, రవితేజ, వీళ్ళందరూ కలిసి బ్యాచిలర్స్గా రూమ్స్లో ఉండేవాళ్ళు.
హ్మ్. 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 రవితేజ గారు కూడా.
వీళ్ళందరూ ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
తర్వాత పెద్ద డైరెక్టర్ అయ్యారు.
హ్మ్.
అయిన తర్వాత నాకు పరిచయం కదా, అంకుల్ అంకుల్ అంటుంటా కదా.
హ్మ్.
నేను ఆంధ్ర వాళ్ళకి వెళ్ళి అడిగా, అంతమంది షూటింగ్ చెప్తే నాకు చెప్పవు అంకుల్ అని. సరే వచ్చేయి అన్నాడు.
హ్మ్.
సారథి స్టూడియోలో షూటింగ్ వచ్చేయంటే వెళ్ళిపోయా.
హ్మ్.
డైలీ పోవడం, తినడం, కూర్చోవడం, వచ్చేయడం.
హ్మ్.
ఒక 11 డేస్ అలాగే చేశాను. పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం, నైట్ భోజనం అన్నీ చేసి ప్యాకప్ వెళ్ళిపోవడం.
హ్మ్. హ్మ్.
నాకు అర్థం కాలే. ఇప్పుడు షూటింగ్ అంటే ఆర్టిస్టులకు చెప్తారు కదా, అమ్మ మీది షార్ట్ రండి అని.
హ్మ్.
నాకు అదే థాట్ ఉంది. నేను అలాగే వెళ్ళిపోయాను. నన్ను ఎప్పుడు పిలుస్తారు, నన్ను ఎప్పుడు పిలుస్తారు అనేసి అనుకుంటున్నా.
హ్మ్.
అన్ని రోజుల తర్వాత అడిగా, అంకుల్ నేను వస్తున్నాను, కూర్చుంటున్నాను, పోతున్నాను. ఏం చేయలేదా? ఏం చేయలేదు. అక్కడ పోయి నిల్చోపో, పోయి నిల్చున్నాను.
హ్మ్.
అలాగే 2-3 షాట్లు కనపడతా.
హ్మ్.
ఏంటంటే వర్క్ ఇవ్వాలి మన పాప అన్న, వేరే గారు అమ్మాయి అన్నట్టు ఇచ్చారు నాకు, అమౌంట్ ఇచ్చారు.
హ్మ్.
షూటింగ్ అట్లా చేశాను నేను.
హ్మ్.
నాకు అదే గుర్తుంది.
ఓకే. మీకు మీరనుకున్నంత రెమ్యునరేషన్ వస్తోందా మేడం మీకు? సరిపోతుందా?
నాకు ఎక్కువ అమౌంట్ తీసుకుంది నేను బురుడి మూవీలో, ఈవీవి సత్యనారాయణ అంకుల్ది.
మీ బురడి. అవును. అవును. హ్మ్.
2 డేస్ వర్క్ చేశాను.
హ్మ్.
ఒక్క రోజుకి 10,000 ఇచ్చారు.
హుహు.
అదే ఎక్కువ. 2 డేస్కి 20,000.
ఓకే. అంటే మీరింత సీనియర్ గదా! మీకు రెమ్యునరేషన్‌లో ఏమి ఎక్కువ ఉండదా అంతగా?
నేను ఎప్పుడు ఎక్కువ అమౌంట్ డిమాండ్ చేయలేదు, తీసుకోలేదు, తెలీదు.
హ్మ్. అవునా? హ్మ్.
నందిని సీరియల్ కూడా పర్ డే 10,000.
ఓకే. హ్మ్.
అది చెన్నైలో, అక్కడే అకామిడేషన్ మొత్తం అన్నీ కలిపి.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కువ అంటే ఇదే తీసుకున్నా.
మీరు సక్సెస్ అయింది చూసారా? మీ నాన్నగారు మీరంతా బిజీగా ఉండడం ఇవన్నీ గూడా?
ఇప్పుడిప్పుడు కొంచెం బిజీ అయ్యి నా లైఫ్లో నేను సెటిల్ అయ్యి ఓన్ హౌస్లో ఉంటున్నాను.
హ్మ్. హ్మ్.
హ్యాపీగా ఉన్న టైంలో నాన్న వెళ్ళిపోయారు.
హ్మ్. అంత వెల్ సెటిల్డ్ అనుకున్న టైంలో.
నేను కష్టంలో ఉన్నప్పుడు మా నాన్న ఉన్నాడు.
హ్మ్.
నేను హ్యాపీగా ఉన్నప్పుడు మా నాన్నని చూసుకుంటా అన్న టైంలో మా నాన్న లేడు.
హ్మ్.
నాకు అదొక్కటే బాధ అనిపిస్తుంది. అదే నేను మంచిగా ఉన్న టైంలో మా నాన్న ఉంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు కదా అని.
హ్మ్. హ్యాపీయా? హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు లేడు.
హ్మ్. అంటే మీ నాన్నగారు ఎప్పుడన్నా సీనియర్ యాక్టర్స్ గురించి మీతో మాట్లాడారా? వీళ్ళు నాతో ఇలా మాట్లాడారు, నాకు ఈ సిట్యుయేషన్‌లో ఇబ్బంది పెట్టారు అని ఎప్పుడైనా మీతో షేర్ చేసుకునేవాళ్ళా ఇంట్లో ఉన్నప్పుడు?
లేదు, ప్రతి ఒక్కరు డాడీని తన పిల్లల్లానే చూసుకునేవాళ్ళు.
హ్మ్.
డాడీతో చాలా క్లోజ్. డాడీ లవ్ మ్యారేజ్ కదా, అమ్మాయిని ఎత్తుకొస్తే DasariNarayanaRao అంకుల్, మురళీమోహన్ అంకుల్ వీళ్ళందరూ కలిసి కదా పెళ్లి చేసింది మా నాన్నకి.
అవును. హ్మ్.
లేపుకెళ్ళిపోయి తిరుపతిలో గూడూరులోనో ఎక్కడో పెళ్లి చేసి మా మమ్మీ డాడీని సపరేట్గా పెట్టి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు మా మమ్మీ వాళ్ళ పేరెంట్స్.
హ్మ్. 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 అప్పుడు DasariNarayanaRao గారు వీళ్ళంతా హెల్ప్ చేశారు.
వీళ్ళంతా హెల్ప్ చేశారు. ఈయన పోయి అమ్మాయిని ఎత్తుకుపోతాడా, ఆ అమ్మాయి ఇష్టం ఉండి వచ్చింది ఈయనతో.
హ్మ్. హ్మ్.
మా మమ్మీ కూడా అన్నదనమాట, నాకే ఇష్టమై పెళ్ళి చేసుకున్నాను నేను అని.
హ్మ్.
చాలా అప్పట్లో చేసింగ్లు అవంతా జరిగినాయంట మా నాన్న టైంలో.
ఆ!
పెద్ద లవ్ స్టోరీ ఉంది. పోలీస్ స్టేషన్లో మా నాన్నని కూర్చోబెట్టారు, లాఠీ అంత కూడా ఏంది నువ్వు అమ్మాయిని తీసుకుపోవడం, సార్ నేను ఎత్తుకుపోయాను అడగండి ఆమె ఎదురుగానే ఉంది కదా అంటే వాళ్ళు మళ్ళీ మాట్లాడి చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మమ్మీని చాలామంది అడిగారు అప్పట్లో వేరే వాళ్ళు, ఎందుకు ఆయనతో వచ్చేసే మాతో, మేము ఛాన్స్ ఇస్తాము హీరోయిన్గా, డబ్బు ఆశ చూపించారంట, చాలా చేశారంట.
హ్మ్. హ్మ్. హుహు.
మా మమ్మీ దేనికి లొంగలే, చాలా బాగుండేది మమ్మీ. పాతకాలంలో హీరోయిన్లు ఉంటారు కదా అలా ఉండేది మా అమ్మ. కానీ మా మమ్మీ మా నాన్నతో ఉండి మమ్మల్ని ఇంత పెంచి ఇద్దరు పిల్లలకి పెళ్లి చేసి మా మమ్మీ చాలా గొప్ప.
హ్మ్. హ్మ్.
ఇప్పట్లో నా మొగుడు గొప్ప అనుకోవాలి,
అనుకోవాలా? అదేంటి?
అంతే కదా. మాకు ఒక లైఫ్ ఇచ్చారంటే వాళ్ళ ఇద్దరికి కొన్ని పాయింట్స్ వెయ్యాలన్నమాట.
హ్మ్. కరెక్ట్. కరెక్ట్. గ్రేట్. మీ మమ్మీకి కానీ, మీ హస్బెండ్‌కి కానీ రియల్‌గా.
ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం కదా, పెళ్ళాన్ని కొట్టడం, తాగడం, ఇంటికి వెళ్ళడం, పని చేయకపోవడము.
హ్మ్. హ్మ్. అన్నీ బాగున్నా గూడా అలా జేస్తుంటారు. హ్మ్.
అన్నీ బాగున్నా కానీ ఇంకొక సెటప్ స్టెప్నీలు పెట్టుకోవడం, ఇన్ని కథలు చూస్తున్నాము.
హ్మ్. ఆ!
అన్నీ చూసుకుంటూ నేను అనుకుంటూ ఉంటా, దేవుడు ఏదో ఒకటి మైనస్ చేసినాక వాళ్ళకి ఏదో ఒకటి ప్లస్ చేస్తాడు.
హ్మ్. అంతకు డబల్ ఇస్తారంట.
అందుకే
కరెక్టే. సో, DasariNarayanaRao గారు మీకు బాగా క్లోజ్. హ్మ్.
అంకుల్ ఎవ్రీ ఇయర్ బర్త్డేకి వెళ్ళేవాళ్ళం నేను డాడీ.
హ్మ్. ఇంటికి వెళ్ళేవారా?
ఇంటికి వెళ్ళేవాళ్ళం.
ఆయన మూవీస్‌లో మీరు యాక్ట్ చేసారా ఏమన్నా?
దాసనారాయణ అంకుల్ డాడీ చేశారు ఎక్కువ, నాకు అంత గుర్తులేదు కానీ డాడీ చేశారు.
హ్మ్. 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 ఓకే. ఓకే.
శ్రీహరి అంకుల్ బర్త్డే కూడా వెళ్ళేవాళ్ళం మేము.
హ్మ్. ఆయన కూడా క్లోజ్ బాగా. హ్మ్. హ్మ్. మరి కలిసారా శాంతి గారిని? అప్పుడు?
అప్పుడు బర్త్డే అప్పుడే కలిసాము.
హ్మ్.
తర్వాత అమ్మ ఎక్కడ ఉంటుందో డేర్ చేయలేకపోయాము.
హ్మ్.
నాకు చాలా ఇష్టము అంకుల్, అసలు అంత డేర్ చేయలేకపోయా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను కూడా ఫీల్ అవుతుంది, ఆయన ఉన్నప్పుడు అందరూ ఒకలాగున్నారు, ఆయన వెళ్ళిపోయినాక ఎవ్వరు లేరు. అది తను కూడా చాలా ఫీల్.
హ్మ్.
మొన్న మా ఎలక్షన్స్ అప్పుడు కలిసాను నేను, కలిసి అమ్మతో మాట్లాడా.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే. మీకు మా నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంటుంది మేడం? పర్వాలేదా అవకాశాల విషయంలో కానీ?
అవకాశాలు ఇస్తాను అంటున్నారు, కానీ ఇంకేం అవకాశం అయితే రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్రై చేస్తూ ఉన్నాము.
హుహు.
అది పింఛన్ ఇచ్చేవాళ్ళు డాడీకి మా నుంచి.
ఓకే. హ్మ్.
నాకు కూడా పెన్షన్ వచ్చేది 6,000, కానీ నాకు పెన్షన్ కట్ చేసేస్తారు.
ఎందుకని?
అంటే హ్యాండిక్యాప్లకి ఇవ్వరు కదా, ఓల్డ్ ఆర్టిస్టులకి ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఓల్డ్ ఆర్టిస్ట్ కాదు.
హ్మ్.
ఇప్పుడు నీకు ఇస్తే అందరికి ఇవ్వాల్సి వస్తుందమ్మా, లేని వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి, నీలాంటి వాళ్ళందరూ ఇట్లా మెంబర్గా చేరిపోయి ఇంకా అందరూ అడిగితే ఇవ్వాలి కదా, అది రూల్ కాదు అనేసి అది కట్ చేసి నాకు తన సొంత పైసలు ఇస్తున్నారు మంచు విష్ణు గారు.
హ్మ్. హ్మ్. ఓహ్! ఆయన అంటే మంత్లీ మంత్లీ పంపిస్తారా?
మంత్లీ మంత్లీ ఆయన ఓన్ మనీ.
ఓకే.
ఇంకా కొంతమంది ఈసీ మెంబర్లు ఉన్నారు, వాళ్ళు కూడా అందరు కలిపి అమౌంట్ ఒక 6,000, మంచు విష్ణు గారు 3,000, ఇంకా ఈసీ మెంబర్స్లో కొంతమంది కలిపి వాళ్ళు 500, వీళ్ళు 500, విష్ణు బొప్పన్న, కరాట కళ్యాణక్క, ఇంకా అట్లా కొంత అశోక్ రావు అంకుల్, మాడాల రవి గారు, ఇంకా ఎవరో ఉన్నారు, అలా అందరు కలిపి
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. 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 ఈసీ మెంబర్స్ అంతా శివాజీ గారు, శివబాలాజీ.
అందరు కలిసి ఒక 6,000.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెన్షన్ 6,000, ఆ 6,000 వచ్చేటట్టు ప్రతి నెల వాళ్ళు ఇస్తున్నారు, పర్సనల్ అమౌంట్ ఇస్తున్నారు.
వాళ్ళు పర్సనల్‌గా మీకు పంపిస్తున్నారు. ఓకే. ఇలా మీకు ఇల్లు కట్టుకోవడంలో కూడా హెల్ప్ చేశారా? మీ గృహప్రవేశం చూసాం మేము.
<laughs> ఇండ్లు కట్టుకోవడంలో బయట వాళ్ళు చేశారు, షూటింగ్లో వాళ్ళు కాదు.
<giggles> హ్మ్. ఓకే. హ్మ్.
మా ఫ్రెండ్స్ సర్కిల్లో ఇంకా ఒక రవి గారని, మా డబ్బింగ్ యూనియన్ మెంబర్స్ అందరు కలిపి హెల్ప్ చేశారు నాకు.
హుహు. హ్మ్.
ఎందుకంటే నా దగ్గర రూపాయి కూడా లేకుండా ప్రతి ఒక్కటి ఇంటికి పెట్టేశాను. గృహప్రవేశానికి కూడా నాకు డబ్బులు లేకుంటే మా నాన్న చేశారు గృహప్రవేశం.
హ్మ్. ఓకే.
ఇంకా డాడీ పైసలు పెట్టుకొని చేశాడు.
హ్మ్.
చెప్పేశాను, నాకు ఆ కట్టుకోవడానికే నాకు తలప్రాణం తొక్కొచ్చింది.
హ్మ్. హ్మ్.
నన్ను ఇతను ఉన్నాడు కదా కాంట్రాక్టర్, అతను కాంట్రాక్ట్ కాదు ఏం కాదు, మనీ తీసుకొని మోసం చేశాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
8 లక్షలు ఇచ్చేసాను. ఆయన వర్క్ చేసింది 5 lakhs, 3 lakhs వరకు అతని దగ్గరే.
హ్మ్. 3.
ఇప్పుడు కూడా నాకు మనీ రాలేదు, ఏం లేదు.
హ్మ్. హ్మ్.
నేను కష్టపడి ఆ ఇల్లు కట్టుకొని వెళ్ళిపోయాను అంతే. కరోనా టైంలో నేను అసలు ఇక్కడ